Hi అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసం స్పెషల్గా ulli vellulli లేకుండా చాలా టేస్టీగా ఆలూ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసిన ఈ ఆలూ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా త్వరగా కూడా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ulli vellulli లేకుండా చాలా టేస్టీగా ఆలూ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆలూ కర్రీ చేయడానికి 4 మీడియం సైజులో ఉన్న బంగాళదుంపల్ని బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడికించడానికి కుక్కర్ గిన్నె తీసుకుని బంగాళదుంపల్ని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. మనకి కావాలంటే ఈ బంగాళదుంపల్ని విడిగా గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. ఇలా బంగాళదుంపలన్నీ కట్ చేశాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు నీళ్ళని పోసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్లు వేశాక కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఈ బంగాళదుంపల పైనున్న తొక్కనంతా కూడా తీసేసుకోవాలి. ఇలా అన్ని బంగాళదుంప ముక్కల పైన తొక్కను తీసేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం బంగాళదుంప ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని 3 మీడియం సైజులో ఉన్న టమాటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోని 8-10 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్విన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి టమాటా పేస్ట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఆలూ కర్రీ అనేది మంచి రుచిగా కుదురుతుంది. ఇలా టమాటా పేస్ట్లో నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే గ్రేవీకి సరిపడగా నీళ్ళని వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ గ్రేవీ అనేది మరీ పలుచగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా కలిపాక ఈ గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ముందుగా ఉడికించుకుని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ కూర కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా 5-6 నిమిషాలు అవ్వేసరికి మూత తీసి చూస్తే మనకి ఈ కూర అనేది బాగా ఉడికి ఈ కూర పైన ఆయిల్ అనేది ఇలా తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకును కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే సింపుల్ అండ్ టేస్టీగా గుమగుమలాడే ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం చేసుకున్న ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా నిషి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.